నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆదోనిలో అభిమానులు మరియు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మదిరే భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఆదోని పట్టణంలోని షరబ్ బజార్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చన మరియు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం హనుమాన్ నగర్లోని పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి, బుద్ధారెడ్డి, నాగరాజు మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నట రాజకీయ వారసత్వంలో హిందూపురం శాసనసభ్యునిగా, ప్రజాసేవలో క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా, తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డగా, నిస్వార్థ ప్రజాసేవకుడిగా, రాజకీయ వారసత్వంలో హిందూపురం శాసనసభ్యునిగా ప్రజాసేవలో ఉంటూ బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్లో ఎంతో మంది నిరుపేదలకు తన సొంత ఖర్చులతో రెండు రాష్ట్రాల ప్రజలకు అందిస్తున్న మహనీయుడని, అలాగే సామాజిక సేవలో తరిస్తున్న పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మీరు ప్రజాసేవకే అంకితం కావాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో NBK జిల్లా కార్యదర్శి B Nagaraju, Valmiki, U Obulesu, Chandrasekhar Goud, C Nagaraj, Arjun, Mahadevappa, Chukka Govindarajulu, Mahesh Kumar, Ramakrishna, Shashavali, Maddikera Ramakrishna, MD Hussain, BT Seena, Balakrishna అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిందాబాద్.
భూషణ్ బాలయ్య, భూషణ్ బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జిందాబాద్. జిందాబాద్. జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య. ఈరోజు ఆదోని బాలకృష్ణ అసోసియేషన్ ఫ్యాన్స్ వాళ్ళు మరియు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మా అందరి తరఫున బాలయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే బాలయ్య గారు కూడా మనకి మొన్ననే కేంద్ర ప్రభుత్వం కూడా ఆయనకి పద్మ భూషణ్ అవార్డు కూడా ఇచ్చింది. దాంతోపాటు ఈ రోజు కూడా తెలంగాణ నేషనల్ ఎన్టీఆర్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇంకా ముందు ముందు కూడా ఆయనకి ఎన్నో అవార్డు ఇవ్వాలని మా అందరి పరంగా ఆయన కోరుకుంటున్నాము. ఆయన కూడా ఊరికే ఇచ్చేటివి కాదు కదా, ఆయన యాక్షన్ చూసి ఆయన ఉండే దాన్ని బట్టే కదా ఇచ్చేది. కాబట్టి ఆయన కూడా ముందు ముందు మన యూత్కి కానీ మన ఫ్యాన్కి కానీ మంచి ఇష్టమైన సినిమాలు తీస్తూ వాళ్ళందరినీ మెప్పిస్తూ ముందు ముందు ఎన్నో అవార్డులు తీసుకోవాలని మా అందరి పరంగా ఆయన కోరుకుంటున్నాము. ఆయన ముందు ముందు జన్మదిన శుభాకాంక్షలు మేము ఎప్పుడు తెలుపుకుంటూ ఉండాలని మా అందరి పరంగా ఆశిస్తుంటున్నాం.
సేవలో కానీ హాస్పిటల్ మేనేజ్మెంట్లో కానీ
ఇది చెప్పు, ఇది క్యాన్సర్ హాస్పిటల్ చెప్పు.
చెప్తాను, నేను చెప్తాను.
అది.
ఏం సౌండ్ రాదు. అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి యావత్తు తెలుగుదేశం పార్టీ అభిమానులు, మన నందమూరి బాలయ్య అభిమానులు అందరూ కూడా ఒక పండగలా జరుపుకునే కార్యక్రమం. ఎందుకంటే ఆయన 65 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక పండుగలా జరుపుకుంటున్నాము. ఎందుకంటే నటసింహ పద్మభూషణ్ నందమూరి బాలయ్య బాబు గారికే అది చెందుతుంది. ఈరోజు కూడా ముఖ్య విశేషం ఏమంటే, ఈరోజు మన తెలంగాణ గవర్నమెంట్ ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ప్రకటించిన శుభ సందర్భంగా మనమందరం కూడా సంతోషంగా ఆయన 65 సంవత్సర జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. అదే కాకుండా సినీ రంగంలో ఎదురులేని నాయకుడిగా, సినీ రంగంలో ఆయన రికార్డులను ఏ హీరో కూడా బద్దలు కొట్టలేనటువంటి రికార్డ్స్ సృష్టించిన మన నందమూరి బాలయ్య నటసింహం. అలాగే ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ బసవతారకం అనే క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఉంటూ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు కూడా ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన ఒక దేవుడిలా ఆయనని భావిస్తున్నాము. అదియు కాక రాజకీయ రంగములో ఎదురులేని నాయకుడిగా ఆయన ఓటమెరగని ధీరుడు నందమూరి మన బాలయ్య బాబు గారు. హిందూపురంలో ఎటువంటి క్లిష్ట సమయంలో కూడా 20,000 మెజార్టీతో 2019లో దిగ్విజయంగా గెలుపు సాధించిన మహా నటుడు మన నందమూరి బాలయ్య బాబు. అలాగే ఆయన 100 వసంతాలు ఇలాగే ప్రజలకు సేవ చేస్తూ సినీ విలాన ఆకాశంలో ఒక ధృవతారగా వెలుగొందుతూ ఆయన ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనే 100 కాలాల పాటు జరుపుకొని మనందరికీ అండగా నిలబడి రాజకీయ రంగంలో ఆంధ్ర రాష్ట్రంలోనే కాక తెలంగాణలో కూడా ఎదురులేని నాయకుడిగా వెలగాలని ఆయనకి మనస్ఫూర్తిగా మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అభిమానికి, నందమూరి అభిమానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా మన సీనియర్ నాయకుడు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇంత ఘనంగా మనము బాలయ్య బాబు గారి బర్త్డే జరుపుకోవడము చాలా విశేషము. కాబట్టి ప్రతి ఒక్కరికి మరొక్కసారి మన నందమూరి బాలయ్య బాబు గారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు బుద్ధారెడ్డి, స్టేట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, తెలుగుదేశం పార్టీ ఆదోని నియోజకవర్గం.
మా ఆరాధ్య దైవం నటసింహం నందమూరి బాలకృష్ణ 65వ జన్మ దినోత్సవంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన మా పట్టణ టౌన్ అందరూ నందమూరి బాలకృష్ణ అభిమానులు పనులు వదులుకొని వచ్చిన శుభ సందర్భంలో వాళ్ళ తరపున మరియు మా ఆదోని లెజెండ్ మా భాస్కర్ రెడ్డి అన్న గారికి, బుద్ధారెడ్డి అన్న గారికి, తర్వాత ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, పార్టీ నాయకులకి మా బాలయ్య బాబు 65వ జన్మ దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంకోటి, మా బాలయ్య బాబుకి అవార్డు రావడం పద్మభూషణ్, ఎన్టీఆర్ నేషనల్ అవార్డు, అలాగే ముందు ముందు కూడా విశ్వభూషణ్ అవార్డు రావాలని కూడా మా పట్టణ అభిమానుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ముందు ముందు కూడా మేము భాస్కర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలోన పట్టణంలో ఇలాగే మంచి మంచి పనులు చేస్తూ మేము ముందుకెళ్తామని అందరికీ అభిమానుల తరపున అందరికీ మాటిస్తున్నాము అన్న. అలాగే మా బాలయ్య బాబు కూడా నా మంచి పాత్రలు వేస్తూ రేపు సెప్టెంబర్లో కానీ జనవరిలో కానీ రాబో అఖండ 2 చిత్రం భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది. అది బ్లాక్ బాస్టర్ గా పోతుంది. ఆ సినిమాకి అన్నగారికి భారీ సన్మానం ఏర్పాటు చేస్తున్నారు సినిమా.
పొద్దున ఆదోని టౌన్ NBK సీనియర్స్ అభిమానుల సమక్షంలో, ఎంప్లాయీస్ అసోసియేషన్ సమక్షంలోన ఈరోజు సరబ్ బజార్లో గల ఆ ఆంజనేయ స్వామి గుడిలో మా దైవం బాలయ్యబాబు పేరు మీద అభిమానుల అర్చన చేపించాము. ఆడ బాగా అందరూ అత్యధిక పాల్గొనడం కూడా జరిగింది. అలాగే ఇంకోటి, మాకే భాస్కర్ రెడ్డి అన్న ఎంతో టైం ఇచ్చినాడు, ఆయనకి ఎన్నో బిజీ. ఈరోజు ఆయన మా అభిమానుల తరఫున అన్న కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. అలా నా పేరు నాగరాజు, జిల్లా NBK కార్యదర్శి, జిల్లా అభిమాన సంఘం కార్యదర్శి, జనరల్ సెక్రటరీ. అలాగే మాకు ఉన్నారు గాడ్ ఫాదర్ మా రామచంద్ర అన్న కూడా లేడు ఈరోజు. ఆయన కూడా మాకు మా అభిమానుల తరఫున శుభాకాంక్షలు చెప్తున్నారు.
ఆయన పెద్ద ఆయన. ఆయన పెద్ద ఆయన.